Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలు. నా కొడుకు శవపేటికలో తిరిగి వస్తే Netanyahu పై కేసు వేస్తానంటున్న Gaza బందీ తల్లి. జాతి హింస జరిగిన రెండేళ్లకు తొలిసారి Manipur లో పర్యటించనున్న ప్రధాని Modi. ఓట్లచోరీపై మోడీ బండారం బయటపెడతా Rahul Gandhi. Gaza ఆక్రమణకు Israel ప్రధాని ప్రణాళిక వేస్తున్న విషయం తెలిసిందే. కొత్తగా మొదలుపెట్టే దాడి కారణంగా బందీగా ఉన్న తన కొడుకు మరణిస్తే Netanyahu పై విచారణ జరపాలని కోరతానని ఓ తల్లి ప్రతిజ్ఞ చేసింది. Netanyahu Gaza స్ట్రిప్ను ఆక్రమించాలని ఎంచుకుంటే అది బందీలను, ప్రియమైన సైనికులను ఉరితీయడం అవుతుంది అని బందీగా ఉన్న మతన్ జంగౌకర్ తల్లి ఐనో జంగౌకర్ అన్నారు. ఈ నెల ప్రారంభంలో Palestine భూభాగంలో కాల్పుల విరమణ, బందీల విడుదల ఒప్పందానికి హమాస్ అంగీకరించింది. కానీ Israel ఇంకా అధికారిక ప్రతిస్పందన ఇవ్వలేదు. Netanyahu, నా కొడుకు శవపేటికలో తిరిగి వస్తే దానికి Israel ప్రధానిగా నీవు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. నీపై ముందస్తు హత్య కేసు నమోదు చేస్తానని టెల్ అవీవ్లో జరిగిన ర్యాలీలో ఆమె పేర్కొంది. బందీలను సురక్షితంగా తిరిగి తీసుకురావాలని డిమాండ్ చేశారు. 2023 అక్టోబర్లో హమాస్ దాడి చేసినప్పుడు మతన్ జంగౌకర్ అతని స్నేహితురాలు ఇలానా గిడ్జుస్క్యూతో కలిసి కిబ్బట్జ్ నిర్ ఓజ్లోని తన ఇంటి నుండి అపహరణకు గురయ్యారు. దాదాపు 23 నెలల పోరాటంలో మొదటిసారి కాల్పుల విరమణ సమయంలో గిడ్జుస్కి నవంబర్ 2023లో విడుదల అయ్యాడు. అప్పటి నుండి బందీగా ఉన్న మతన్ జంగౌకర్ తల్లి ఐనావా జంగౌకర్ బందీలను సురక్షితంగా విడుదల చేసే ప్రచారంలో కీలక వ్యక్తిగా మారారు. Manipur రాష్ట్రంలో మేటి, కుకీ వర్గాల మధ్య జాతి హింస చెలరేగిన రెండేళ్ల తర్వాత మొదటిసారి ప్రధానమంత్రి నరేంద్ర Modi ఈ రాష్ట్రంలో పర్యటించనున్నారు. ప్రధాని Modi మొదట మిజోరాంకు కొత్త బైరాబీ సైరాంగ్ రైల్వేను ప్రారంభిస్తారు. తర్వాత ఆ రాష్ట్ర రాజధాని ఐజ్వాల్ నుండి Manipur కు ప్రధాని వస్తారని తమకు సమాచారం అందిందని మిజోరాం ప్రభుత్వానికి చెందిన పలువురు అధికారులు తెలిపారు. అయితే ప్రధానమంత్రి పర్యటనకు సంబంధించిన తుది ప్రయాణ ప్రణాళిక తమకు ఇంకా అందలేదని వారు తెలిపారు. ఇంపాల్ అధికారులు సైతం ఈ పర్యటనను నిర్ధారించలేకపోయారు. మరోవంక మిజోరాం ప్రధాన కార్యదర్శి కిల్లీరామ్ మీనా సోమవారం వివిధ శాఖలు, చట్ట అమలు సంస్థలతో సమావేశమై ప్రధానమంత్రి పర్యటనకు సంసిద్ధతను సమీక్షించారు. భద్రతా చర్యలు, ట్రాఫిక్ నిర్వహణ, స్వాగత కార్యక్రమం, వీధుల అలంకరణతో సహా వివిధ అంశాలపై సమావేశంలో చర్చించినట్లు ఒక ప్రకటనలో తెలిపింది. ఐజ్వాల్లోని లమ్మౌల్లో జరగనున్న ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రభుత్వ ఉద్యోగులు, రైతులు, వివిధ పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు పాల్గొనేందుకు అనుమతించే ఏర్పాట్లపై కూడా సమావేశంలో చర్చించినట్లు తెలిసింది. 51.38 కిలోమీటర్ల పొడవైన రైల్వే లైన్ కేంద్రం తరపున యాక్ట్ ఈస్ట్ పాలసీలో భాగం. ఇది ఈశాన్య ప్రాంతం అంతటా కనెక్టివిటీతో పాటు ఆర్థిక ఏకీకరణను పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. కొత్త రైల్వే లైన్ అస్సాంలోని సిల్చార్ పట్టణం ద్వారా ఐజ్వాల్ను దేశంలోని మిగిలిన ప్రాంతాలతో కలుపుతుంది. మే 2023లో మెయిటీ కమ్యూనిటీకి షెడ్యూల్ తెగ హోదా కల్పించాలనే డిమాండ్కు నిరసనగా Manipur లో హింస ప్రారంభమైంది. కుకీ కమ్యూనిటీ నిరసన ప్రదర్శన తర్వాత Manipur లో హింస చెలరేగింది. పరిస్థితిని నియంత్రించడానికి కేంద్ర ప్రభుత్వం పెద్ద సంఖ్యలో భద్రతా దళాలను మోహరించింది. హింస కారణంగా 250 మందికి పైగా ప్రాణాలు కోల్పోవడంతో పాటు సుమారుగా 60,000 మందికి పైగా ప్రజలు సహాయ శిబిరాల్లో నివసిస్తున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించారు. అనంతరం ఆగస్టులో దీనిని మరో 6 నెలలు పొడిగించారు. రాష్ట్రపతి పాలన తర్వాత రాష్ట్రంలో పరిస్థితి కొంతవరకు సాధారణ స్థితికి చేరుకుందని అధికారులు తెలిపారు. ఇప్పటికే హోంమంత్రి అమిత్ షా Manipur ను సందర్శించారు. Manipur ముఖ్యమంత్రి ఎన్ బీరేన్ సింగ్ పార్టీలో నాయకత్వంపై ఏకాభిప్రాయం లేకపోవడంతో రాజీనామా చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత 21 నెలల అనంతరం ఫిబ్రవరి 13, 2025న రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించారు. ఈ చర్య ప్రజాస్వామ్య సూత్రాల ఉల్లంఘన అని, రాష్ట్రపతి పాలన నిర్ణయం ఆలస్యంగా తీసుకున్నారని Congress పార్టీ విమర్శించింది. Manipur లో హింస తగ్గిందని, శాంతి కోసం ప్రయత్నాలు కొనసాగుతున్నాయని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. బీహార్లో 1300 కిలోమీటర్ల పాటు సాగిన ఓటర్ అధికార యాత్ర ముగింపు సభలో Rahul Gandhi ప్రధాని Modi పై మాటల దాడి చేశారు. BJP ఓట్ చోరీ చేసిందని పునరుద్ఘాటించారు. త్వరలోనే Modi బండారం బయటపెడతానని ప్రతిజ్ఞ చేశారు. దేశంలో జరుగుతున్న ఓట్ల చోరీపై ఇప్పటికే అణుబాంబు పేల్చానని, త్వరలో హైడ్రోజన్ బాంబు పేలుస్తానని పేర్కొన్నారు. ఓట్ల దొంగతనంపై Congress పార్టీ మరిన్ని నిజాలు బయటపెట్టిన తర్వాత ప్రధాని నరేంద్ర Modi దేశ ప్రజలకు ముఖం చూపించలేని పరిస్థితి వస్తుందని ఆయన తలెత్తుకోలేరని చెప్పారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మరియు కర్ణాటకలోని మహాదేవపుర నియోజకవర్గంలో BJP ఓట్లను దొంగిలించిందని ఆయన ఆరోపించారు. బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గం 2024 లోక్సభ ఎన్నికల్లో భారీగా ఓట్ల చోరీ జరిగిందని ఆరోపించారు. అక్కడ 1,00,250 నకిలీ ఓట్లు ఉన్నాయని, BJP 32,707 ఓట్ల తేడాతో విజయం సాధించిందని పేర్కొన్నారు. ఆగస్టు 17న ససారాం నుండి ప్రారంభించిన ఓటర్ అధికార యాత్ర బీహార్లోని 25 జిల్లాల్లోని 110 అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేసింది. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ SIR ప్రజల ఓటు హక్కులను దెబ్బతీస్తున్నాయని Congress, ఇండియా కూటమి పేర్కొన్నాయి. ఓట్ చోరీ ప్రజాస్వామ్యం, ఉపాధి, రేషన్ కార్డులు వంటి హక్కులను హరిస్తుందని Rahul Gandhi హెచ్చరించారు. ఓట్ల చోరీని ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించబోమని, విప్లవాత్మక రాష్ట్రమైన బీహార్ యావత్ దేశానికి స్పష్టమైన సందేశం ఇచ్చిందని వెల్లడించారు. మహాత్మా గాంధీని హత్య చేసిన దుష్ట శక్తులే నేడు రాజ్యాంగాన్ని హత్య చేయడానికి కుట్రలు సాగిస్తున్నాయని మండిపడ్డారు. రాజ్యాంగం జోలికి వస్తే సహించబోమని BJP ని హెచ్చరించారు. రాజ్యాంగాన్ని, ఓటు హక్కును రక్షించడానికే యాత్ర చేపట్టానని, ప్రజల నుంచి అద్భుతమైన స్పందన వచ్చిందని, ఓట్ చోర్ గద్దీ చోడ్ అంటూ వారు ముక్తకంఠంతో నినదించారని అన్నారు.
డాక్ బంగ్లా క్రాసింగ్ వద్ద పోలీసులు మధ్యలో నిలిపివేసిన ఈ మార్చిలో గాంధీతో పాటు Congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్, ఆర్జేడీకి చెందిన తేజస్వి యాదవ్, సిపిఐకి చెందిన దీపంకర్ భట్టాచార్య, టీఎంసీకి చెందిన యూసుఫ్ పఠాన్ వంటి ఇతర ఇండియా బ్లాక్ నాయకులు పాల్గొన్నారు.
BJP के लोगों, तैयार हो जाओ, हाइड्रोजन बॉम्ब आ रहा है, हाइड्रोजन बॉम्ब आ रहा है, तैयार हो जाइए। आपकी जो सच्चाई है, वोट चोरी की सच्चाई है, वो पूरे देश को पता लगने जा रही है। आने वाले समय में मैं आपको गारंटी करके दे रहा हूं, हाइड्रोजन बॉम्ब के बाद नरेंद्र Modi जी अपना चेहरा इस देश को नहीं दिखा पाएंगे। नमस्कार, जय हिंद, जय बिहार।
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.